నమస్తే అండి, నా పేరు పాషాని, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికి అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం TUV 300 T8 variant అయితే ఫర్ సేల్ తీసుకురావడం జరిగిందండి. TUV 300 T8 variant top end variant, fully top end, T10 కూడా ఉంటుంది. ఇది సెకండ్ టాప్ కిందకి వస్తుంది. 2017 మోడలు, ఫస్ట్ ఓనరు, 82,000 కిలోమీటర్ తిరిగింది. ఒకసారి వెహికల్ చూసుకోండి. కారు ధర 4,50,000 అడుగుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఒకసారి వెహికల్ చూసుకోండి. Silver colour car, Mahindra TUV 300 T8 variant అండి. టాప్ ఎండ్ కిందకి వస్తుంది. అలాయ్ వీల్స్ వస్తుంది. ఇందులో 6+1 7 seater car, silver colour. Front head lights 100కి దాదాపు 90 నుంచి 100% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కూడా 100కి 100% ఉన్నాయి. Front and left side view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. అలాయ్ వీల్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. టైర్లు వచ్చేసి మీకు టైర్లు ఒక 34, 30% టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కూడా ఒరిజినలే, బీజీ కోడ్తోనే ఉంది, బీజీ కోడ్తోనే ఉంది. Door complete original, running board perfect ఉంది. Pillars complete original. Seat covers 100కి 80 నుంచి 90 శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయి. 100 కూడా అనొచ్చు, ఎక్కడ ఏం చిరగలేదు. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Manual transmission. ఈ డోర్ కూడా complete original. Running board perfect ఉంది. బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. ఆ సెకండ్ రో సీట్ కవర్లు కూడా దాదాపు 100కి 100% ఉన్నాయి. థర్డ్ రో సీట్ కవర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. రూఫ్ కూడా నీట్గా ఉంది, చూడొచ్చు. రూఫ్ రైల్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. టాప్ రూఫ్, రూఫ్ రైల్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఎక్కడ ఎటువంటి, ఈ టైర్ వచ్చేసి ఇది ఒక 60% టైర్ ఉంది. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. పర్ఫెక్ట్ ఉన్నాయి, పర్ఫెక్ట్ ఉంది, చూడొచ్చు. Rear view, Mahindra TUV 300 T8 variant rear view. Stepney cover కానీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ కాలేదు. ఫుట్ బోర్డు కానీ, రివర్స్ క్యామ్ ఉంది. ఈ టైర్ వచ్చేసి మీకు ఒక 40% టైర్ ఉంది. రియర్ వైపరు, డిఫాగరు. ఈ సౌండ్ అనేది ఈ జాయింట్లలో గ్రీస్ పెట్టుకోవాలి, ఈ జాయింట్లలో గ్రీస్ పెట్టుకోవాలి. డిక్కీ కూడా కంప్లీట్ ఒరిజినల్. డిక్కీ జాయింట్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. ఇందులో గ్రీస్ పెట్టుకోవాలి సౌండ్ రావద్దంటే. Right side quarter panel punches complete original. Left side quarter panel punches complete original. Third row seat కవర్లు కూడా 100కి 100% ఉన్నాయి.
Rear and right side view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఒకటి రెండు టచ్ అప్ అంటే కామన్, ఢిల్లీ ఏ కార్ అయినా సరే ఏదైనా కామన్. ఇదంతే ఒక 30-40% టైర్ ఉంది. రైట్ సైడ్ డోరు ఇది కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. డ్రైవర్ సైడ్ డోరు ఇది కూడా కంప్లీట్గా ఒరిజినల్. లోపలికి స్టార్ట్ చేద్దాం. Manual transmission. ఈ రీడింగే నాకు కొంచెం డౌట్ ఉందండి. మీకు వీలైతే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటా అంటే చెక్ చేసుకోండి, ఎందుకంటే ఇది నాకు కొంచెం డౌట్ ఉంది రీడింగ్. ఏదన్నా సార్ క్లియర్ చెప్తా, నేను ఉన్నది ఉన్నట్టుగానే చెప్తా. సన్ ప్యాడ్ కవర్స్ కూడా పోలేదు. ఇంజన్ బాగుంది, ఎక్సలెంట్ ఉంది ఇంజను. కానీ రీడింగే నాకు కొంచెం డౌట్ అనిపిస్తుంది, మీరు చెక్ చేసుకోండి. నేనైతే చెక్ చేపించలేదు. నాలుగు నాలుగు పవర్ విండోస్, కానీ కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, క్లచ్ కూడా ఫ్రీ ఉంది. ఇంజన్ చూపిస్తా ఒకసారి. ఏసీ కూడా చిల్డ్ ఏసీ, ఏసీ కూడా మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది, మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది. ఈ టైర్ ఎక్కువ ఉందండి, 80% అట్లా టైర్ ఉంది. इसको खोल देना भाई. కాదు ఇంజన్ రానేదు రానేదు. ఇంజన్ మాత్రం చాలా బాగుందండి, ఇంజన్ చాలా బాగుంది. ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్, యాప్రాన్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్, బానట్ కూడా ఇంతవరకు చేయబెట్టలేదు, కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ పోర్షన్ మొత్తం ఒరిజినల్, ఇంజన్ కూడా పర్ఫెక్ట్ ఉంది, చాలా బాగుంది. ABS, antilock braking system, booster అంతా పర్ఫెక్ట్ ఉంది. అదే ఓకే అండి, వెహికల్ చూసారుగా, MAHENDRA TUV 300 T8 variant అండి. 2017 మోడల్, ఫస్ట్ ఓనరు, 82,000 ఏమో రీడింగ్ ఉంది. కాకపోతే అది కొంచెం నాకు డౌట్ అనిపిస్తుంది, మీరు చెక్ చేసుకోండి. కాకపోతే ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 4,50,000 కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద ట్రైల్ అంటే కాల్ చేయండి. Thank you.